ఒంటిమిట్ట సపరేట్ ఉంది, రెండు కలిపి ఉన్నాయి. Okay okay. YSR Kadapa జిల్లాలో మొత్తం యాభై మండలాలు ఉన్నాయి. యాభై మండలాల్లో యాభై జడ్పీటీసీ స్థానాలు ఉన్నాయి. యాభై జడ్పీటీసీ స్థానాల్లో రెండు వేకెంట్ అవ్వడం జరిగింది. ఆ రెండు వచ్చేసి ఒకటి పులివెందుల, రెండోది వచ్చేసి ఒంటిమిట్ట. దానికి సంబంధించి ముప్పై తేదీ జూలై ముప్పై తేదీ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. జూలై ముప్పై, ముప్పై ఒకటి, ఒకటో తేదీ నామినేషన్లు తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు స్క్రూటినీ జరిగింది. మొత్తం నామినేషన్స్ తీసుకో వచ్చిన అయితే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ రెండు వచ్చినాయి, టీడీపీ నుంచి రెండు వచ్చినాయి, వైఎస్ఆర్సీపీ నుంచి రెండు వచ్చినాయి, ఇండిపెండెంట్స్ ఆరు. పులివెందుల కాన్స్టిట్యుయెన్సీకి జెడ్పీటీసీ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి మొత్తం పన్నెండు నామినేషన్లు వచ్చినాయి. పన్నెండు స్క్రూటినీలో వ్యాలిడ్ అయినాయి. తర్వాత ఒంటిమిట్టకు సంబంధించి మొత్తం ఇరవై ఒక్క నామినేషన్స్ వచ్చినాయి. ఇరవై ఒక్క నామినేషన్స్ స్క్రూటినీలో వ్యాలిడ్ అయినాయి. దాంట్లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి ఒకటి, టీడీపీకి తొమ్మిది, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ మూడు, జనసేన పార్టీకి రెండు, ఇండిపెండెంట్స్ ఆరు. మొత్తం ఇరవై ఒక్క నామినేషన్లు రావడం జరిగింది. పోలింగ్ స్టేషన్లకు సంబంధించి పులివెందుల జెడ్పీటీసీ కాన్స్టిట్యుయెన్సీలో పదహైదు పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. పదహైదు పోలింగ్ స్టేషన్లు, అదేవిధంగా పదివేల ఆరు వందల ఒకటి మంది ఓటర్స్ ఉన్నారు. దాంట్లో మేల్ వచ్చేసి ఐదు వేల నూట ఏడు, ఫిమేల్ వచ్చేసి ఐదు వేల నాలుగు వందల తొంభై నాలుగు ఓటర్స్ ఉన్నారు. ఒంటిమిట్టకు సంబంధించి మొత్తం ముప్పై పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. ఇరవై నాలుగు వేల ఆరు వందల ఆరు ఓటర్స్ ఉన్నారు. పన్నెండు వేల యాభై మంది మేలు, పన్నెండు వేల ఐదు వందల యాభై ఆరు మంది ఫిమేల్ ఉన్నారు. పోలింగ్ స్టేషన్కి సిబ్బంది వచ్చేసి దాదాపు మూడు వందల వరకు అవుతారు. ఇంకా ఇప్పుడు మేము ఈరోజు నోడల్ ఆఫీసర్స్ అందరితో మీటింగ్ పెట్టుకొని ఎఫ్ఎస్టి, తర్వాత ఎస్ఎస్టి, మన మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఇవన్నీ టీమ్స్ అన్నీ చేస్తున్నాము. అదేవిధంగా పోలింగ్ స్టేషన్స్కు సంబంధించి నలభై ఐదు పోలింగ్ స్టేషన్లో ఏవి సెన్సిటివ్, ఏవి హైపర్ సెన్సిటివ్ అనేది కూడా ఇప్పుడు డిఎస్పీను, తహసీల్దార్లు, ఏఆర్ఓలు అందరూ కూర్చున్నారు. ఒక గంటలో అది కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా రూట్స్, జోన్స్ కూడా ఫైనలైజ్ అయినాయి. మొత్తం సమా బ్యాలెట్ పేపర్ ఈ రోజు నుంచి విత్డ్రాల్ చేసుకోవచ్చు. వ్యాలిడ్ నామినేషన్ లిస్టు మేము ఇప్పుడు డిస్ప్లే చేస్తున్నాం కాబట్టి ఇప్పటి నుంచి ఎవరైనా విత్డ్రా చేసుకోవాలంటే ఇప్పటి నుంచి ఐదో తేదీ వరకు విత్డ్రా చేసుకోవచ్చు. ఐదో తేదీ మూడు గంటల వరకు విత్డ్రా చేసుకోవచ్చు. అదేవిధంగా ఐదో తేదీ మూడు గంటల లోపల ఎవరికైతే బీఫామ్ ఇస్తారో వాళ్ళు ఆ పార్టీ క్యాండిడేట్గా ఉంటారు. ఎవరికైతే బీఫామ్ రాలేదో వాళ్ళు విత్డ్రా చేసుకోకపోతే వాళ్ళు ఇండిపెండెంట్గా వాళ్ళని మేము ఎన్నికల్లో చూడడం జరుగుతుంది.